హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మరమరాలు మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరమరాలు మిక్చర్కి కావాల్సిన పదార్థాలు: మరమరాలు, వేరుశనగ గుళ్ళు వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, జీరా పౌడరు, ధనియాల పౌడరు, కొద్దిగా మసాలా పౌడర్. ఇవన్నీ కలిపి మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటామే. నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండుకోవాలి దీంట్లో. ఇలా తయారు చేసుకొని పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. కనుక ఈ సెలవుల్లో పిల్లలకి స్నాక్స్ అని అడుగుతారు కాబట్టి మధ్యాహ్నం పూట ఇలాంటివి చేసి పెడితే బాగుంటుంది. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.